మేడం వీళ్ళు మొత్తం కూడా ఇంటర్ సైన్యం. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఉన్నారు. ఓకే, ఇప్పుడు ANNAVARAM కొండ మీదకి పోతా ఉన్నాం. ఏ నాని లైట్ ముంగట చెప్పాలనా? ఏ guys, only 15 minutes time, come on move. 15 నిమిషాలే, టైం వేస్ట్ చేయొద్దు. Fast fast. ఏయ్ నడురి, 15 నిమిషాలే. Come on guys, fast fast, 15 నిమిషాలే టైము. ఇలాకా ఇది మనకు ఉన్న ఆలయం. ఇక్కడికి వెళ్ళి మనకి పాదయాత్రనే ANNAVARAM సత్యనారాయణ స్వామి చాలా ఏండ్ల నుండి అనుకుంటా ఉన్నాం. పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళు చాలామంది వాళ్ళ మొక్కులకు తోటి తీర్చుకుంటా ఉంటారు. జై సత్యనారాయణ. చలో చలో. ఏ 15 minutes time ఏముంది, ఫాస్ట్.
ఎక్కడ 100
ఇది స్వామివారి కొండ, సత్యనారాయణ స్వామివారి కొండ. మనకు ముంగడ కనిపించబోయేది వచ్చేసి రాజగోపురం. చాలామంది స్టెబిలిటీ లేదు అని అంటా ఉన్నారు, ఎందుకంటే మన దగ్గర అంత ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్ అనేది లేదు. కొంచెం వాయిస్ క్లారిటీ. ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకుందాం. నాకు తెలిసి లోపల కెమెరాలో ఉండదు. ఇదే సత్యనారాయణ స్వామి వారి ఇన్నర్ వ్యూ. మనకు డే టైం కాదు కాబట్టి
నడుస్తున్నాం ANNAVARAM.
దర్శనానికి కొంత టైమే ఉంది, అందుకనే ఫాస్ట్గా ఎల్లుడు అవుతూ ఉంది. స్వామివారి కథలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క కథకు సంబంధించిన చిత్రాలన్నిటి ఇక్కడ ఇచ్చారు.
పిన్నికున్న మమ్మీకి
ప్రతి ఒక్క కథ. వ్రత మంటపము 300. చాలా చాలా బాగున్నది. జై శ్రీ సత్యనారాయణ స్వామికి జై. ఇక ఫోన్లు మళ్ళీ భద్రపరచుడు స్వామివారి.
తీసుకొచ్చినప్పుడు లాగ్ తీసుకోండి.
ఓకే, దర్శనం అయిపోయి వస్తున్నారు. సక్సెస్ఫుల్గా దర్శనం. ఇది నాకు తెలిసి నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి సహస్ర దీపాలంకరణ సేవ. జై శ్రీ సత్యనారాయణ స్వామికి జై. జై శ్రీ సత్యనారాయణ స్వామికి జై.
చూడండి మన ANNAVARAM సత్యనారాయణ స్వామి కన్నుల పండుగ లెక్కున్నది. సహస్ర దీపాలంకరణ. అదృష్టం చాలా చాలా బాగుంది. దేవుంది కొంచెం.
हाँ ओके बच्चे, ध्यान से सुनिए।
సమయం దాదాపు 9 దగ్గరికి వస్తా ఉంది. స్వామివారి అన్నపు సేవ స్టార్ట్ అవుతున్నట్టున్నది. ఇక పిల్లలందరినీ ఆల్మోస్ట్ ఎక్కిచ్చేసినాం బస్సులో. చలో ఇక మనం కూడా బయలుదేరుదాం. దర్శనం అయిపోయింది. ఇక ఫాస్ట్గా కిందికి. అమ్మో, తిరుపతి ఘాట్ సెక్షన్ ఎట్లుందో సత్యనారాయణ స్వామి ఘాట్ సెక్షన్ కూడా సేమ్ అట్లనే ఉంది. మొత్తం మన సైన్యం. ఏ సత్యనారాయణ మూర్తికి, వీర వెంకట సత్యనారాయణ మూర్తి. అది ఇది మనం అప్పుడు మీదికి వెళ్ళింది. వాళ్ళు రావడానికి బాగా టైం పడుతుంది.
కిందకి వెళ్ళాము, వచ్చేస్తున్నాం. ఒక్క 5 మినిట్స్ అక్కడ ఏమైనా కావాలంటే కొనుక్కొని ఫోటోలు చూసి అక్కడ కూర్చోండి.
దర్శనం అయిపోయి వస్తా ఉన్నారు.
నేను పైకి
ఏ కమాన్
నేను అక్కడ పాయింట్ దగ్గరకు వస్తాను, మళ్ళీ మిమ్మల్ని గ్రౌండ్లో దిగుతాను.
2 2.